యెషయా 5వ అధ్యాయము 20వ వచనం చదువుకుందాం. దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా. Praise Lord. కీడు మేలనియు మేలు కీడనియు చెప్పుకొని చీకటి వెలుగనియు వెలుగు చీకటనియు ఎంచుకొనిన వారికి శ్రమ. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అన్నయ్య, అక్క, మేలు కీడని, కీడు మేలని, చీకటి వెలుగని, వెలుగు చీకటని జీవిస్తున్న వారికి శ్రమ. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునామానికి స్తోత్రం. ఎందుకంటే ఈ అంశం ఎందుకు చెప్తున్నానంటే, ఈ మధ్యలో నేను సోషల్ మీడియాలో చాలా మందిని వింటున్నాను. సత్యము చెప్తుంటే సత్యాన్ని గ్రహించక దాన్ని తిప్పికొడుతున్నారు. అసత్యము ప్రకటించబడుతుంది, వాళ్ళని ఎవరు సపోర్ట్ చేయట్లేరు, ఎవరు మందలించట్లేరు. ఎందుకయ్యా? ఎవరు ఎలాగూ దేవుని మహిమపరిస్తే, దేవా అని ఆరాధన చేస్తే మాట దేవునికి మహిమకరంగా ఉంటుంది కదా, నీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా. ఒకళ్ళు స్తుతించుట, ఒకళ్ళు మహిమపరచుట, ఒకళ్ళు దేవుని ఘనపరచుట, ఆయనకు మహిమ ఒక మనిషికి ఆశీర్వకరము, ఒక దేశానికి ఆశీర్వకరము, ఒక భూమికే దీవెనకరంగా ఉంటుంది. దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా. నీ నోటి నుండి మాట వెళుతుందంటే గ్రహించాలి. దేవునామానికి స్తోత్రం. అది బలమైన శక్తివంతమైన కార్యము చేసుకొస్తుంది. దేవునామానికి స్తోత్రం. నాకు అర్థం కాదండి, మేము అలా చేస్తాము, మా పద్ధతులు ఇలా చేస్తాము. పద్ధతి కాదండి దేవుని భక్తి అంటే. దేవుని భక్తి అంటే పద్ధతి కాదు, కార్యము. హల్లెలూయా. దేవునామానికి స్తోత్రం. దేవుడి చేత పట్టుకునే కార్యం అది. నేనేదో చేస్తే నువ్వేదో చేస్తే కాదు. దేవునామానికి స్తోత్రం. దేవుని కార్యం లేనిది అక్కడ ఏది రూపుదిద్దబడదు. దేవుని కార్యంతో స్థాపించబడుతుంది. దేవునితో దేవుని మహిమ కనపరచబడుతుంటది. హల్లెలూయా. దేవునామానికి స్తోత్రం. అదే మనం యోనాను చూస్తున్నాం. యోనా ప్రకటించకుండా తార్షీషు పట్టణం పోయే ఓడనెక్కినా కానీ దేవుడు అక్కడ కార్యం చేశారు.
ఆ యొక్క ఎప్పుడు దేవుని మహిమ చూడని అటువంటి జనము ఏమన్నారు తెలుసా? దేవుడు ఎంత గొప్ప దేవుడు అని చెప్పేసి బలిపీఠం కట్టి వెంటనే దేవునికి బలి అర్పించారు. దేవునామానికి స్తోత్రం. Praise the Lord. దేవునికి బలి అర్పించాడు. తన సేవకుని 3 రాత్రులు 3 పగళ్ళు సముద్రంలో ప్రయాణము చేయించి నినవే పట్టణానికి కక్కించి, ఒడ్డున కక్కించి, నినవే పట్టణం వారికి కొన్ని లక్షల మంది నివాసము చేస్తున్న ప్రజలకు దేవుని వాక్యము ప్రకటింపచేశాడు దేవుడు. అది దేవుని కార్యం అండి. ఇలాగుంటాయి. దేవునామానికి స్తోత్రం. చొల్లుగా అర్చుకుంటూ ఏదేదో చెప్పి ఏదేదో చేస్తే అది కాదండి దేవుని వాక్యము, దేవుని యొక్క కార్యము. దేవుని కార్యాలు ఘనమైనవి, స్థిరమైనవి, బలమైనవి. వాటిని గ్రహించు. దేవునామానికి స్తోత్రం. తిరిగట్టి రాయి దేవునికి వ్యతిరేకంగా, దేవుని కార్యానికి వ్యతిరేకంగా, దేవునికి వ్యతిరేకంగా రూపుదిద్దుతున్న ప్రతి మనిషి తిరిగట్టి రాయి నడుముకు కట్టుకొని ఒక సముద్రంలో పడవేసినంత ఇలువని దేవుని వాక్యం చెప్తుంది. హల్లెలూయా. దేవునామానికి స్తోత్రం. అందుకే ఈ దినవాక్యము కీడును మేలుగా, మేలును కీడుగా ఎంచుకుంటున్న జనులకు, చీకటిని వెలుగుగా, వెలుగును చీకటిగా ఎంచుకుంటున్న జనులకు శ్రమ. దేవునామానికి స్తోత్రం. ఒకరోజు ఒక 10 నిమిషాలు పట్టలేదండి మా ఊరంతా చీకటి అయిపోవటానికి. దేవునామానికి స్తోత్రం. ఒక్క 5 నిమిషాలల్లా గాలి విసిరినందున, వర్షం అంటే ఎప్పుడు వస్తుంది, గాలి విసిరినందున ఊరంతా 24 గంటలు చీకటి అయిపోయిందండి. ఎక్కడ కూడా ఒక బుగ్గ ఎలుగు కనపడలేదు. దేవునామానికి స్తోత్రం. దేవుని నైవేద్యములు, దేవుని ఆరాధన, దేవుని మహిమపరచుట, దేవుని ఘనపరచుట, దేవునికి స్తుతి హోమములు చేయుట అడ్డుపడుతున్న వారికి శ్రమ. దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా. Praise Lord. మనం కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దేశం కోసము, పట్టణం కోసం ప్రార్థన చేసుకుందాం. దేవునామానికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. ప్రభానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఎదురుమునైన యేసయ్య ప్రభున తండ్రి, అయా అధ్యాయము వచనము ప్రభ 20 దినం వచనము కాంచి మీరు మాట్లాడిన విధమును బట్టి వందనాలు. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభా. నీ కనికరము, నీ కాపుదల, నీ ప్రాకారములు కట్టి ప్రభా మా దేశానికి రక్షణ కలుగచేయి, మా రాష్ట్రానికి రక్షణ కలుగచేయి, మా ప్రజలకు రక్షణ, మా గ్రామస్తులకు రక్షణ కలుగచేయి. సత్యమును అయా అసత్యమును గ్రహించే జ్ఞానమును ప్రజలకు దయచేయి ప్రభా. అయా కీడును మేలుగా, మేలును కీడుగా ఎంచుకుంటున్న ప్రజలకు శ్రమ అంటున్నావు ప్రభా. కీడును కీడుగా, చూసి విసర్జించే ప్రజలను దయచేయి. వెలుగును, ప్రకాశమైన వెలుగులోకి వచ్చే మహాభాగ్యమును దయచేయి. నీ కృపా క్షేమమును కలుగచేసి ప్రతి అంధకారమును, ప్రతి చీకటిని ఏసునామములో బంధించండి ప్రభా. నీ కృపా క్షేమముని సమాధానం దయచేసి నీ ప్రజలకు నెమ్మది, ఆశీర్వాదము, కృపాక్షేమమును మా అందరికీ, మా దేశానికి దయచేసి నీ కృపాక్షేమములతో నింపమని ప్రియ రక్షకుడు నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి గారు. ఆమేన్, ఆమేన్. Praise the Lord. దేవునామానికి స్తోత్రం.